Friends, welcome to my channel. నేనైతే ఈరోజు మా చెట్టుకు కాసిన గులాబీ మొక్కనైతే చూపిస్తున్నానండి. ఫ్లవర్ చూసారా ఎంత బాగుందో. లోపలంతా బేబీ పింక్ కలర్లో వచ్చిందండి. పైన మాత్రం ఇలా షేడ్ లాగా వచ్చిందండి. అసలు చూడటానికి కూడా చాలా బాగుంది. వర్షాకాలం వచ్చింది కదా అండి, అందుకని నేను ఈ మొక్కలైతే కొన్నానండి. చాలా బాగున్నాయి కదూ. అసలు తుంచాలనే అనిపించలేదండి, కానీ పాప పెడదామని నేనైతే తుంచేశాను. చాలా బాగుంది కదూ. మొగ్గలు కూడా బాగా వచ్చేసాయండి. ఆల్రెడీ ఇక్కడ పూసుండింది ఒక పువ్వు అయితే, ఇది కూడా తుంచేశాను. బాగుంది కదూ. ఇదే కాదు, ఇంకో పువ్వు కూడా మీకు చూపిస్తాను, ఒక్క నిమిషం అండి. ఇది చూసారా, ఈ పువ్వుని టిప్ టిప్ బంతి అంటారంట, నాకు తెలీదు. ఎల్లో కలర్ అయితే దొరికింది. దీంట్లో ఎల్లో, ఆరెంజ్, రెడ్ అనేవి దొరుకుతాయంట. వైట్ కూడా దొరుకుతుందంట, నాకైతే తెలీదండి. నాకు ఆడ ఎల్లో ఉంది. చూడండి మొగ్గు కూడా ఎంత బాగా వేసిందో. ఇవే కాదు, ఈ మొక్కను కూడా నేను కొన్నానండి. ఫ్లవర్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదూ. ఇక్కడ కూడా చిన్న పువ్వు అయితే ఒకటి పూసిందండి. బాగున్నాయి కదూ. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.